Welcome to Arogya Diet. ఆహారం మాది, ఆరోగ్యం మీది. Meghana 92 కేజీలు, hyderabad లో బోయినపల్లిలో ఉంటుంది. చాలామంది ఈ diet ఎలా చేయాలి, ఏంటి, మనం చేయగలమా అని చెప్పేసి అని అంటారు. అంటే చప్పచప్పటి తినాలేమో, మసాలాలు ఉండవేమో అని చెప్పేసి బెంగపెట్టేసుకుంటారు. అలాంటిది ఒక Meghana తల్లి లక్ష్మీదేవి ఎంత బాగా diet చేసిందని అంటే కరెక్ట్గా జనవరి 31వ తారీఖుని తనే ఇంటి దగ్గర ప్రిపేర్ చేసుకుంటూ, అంటే మేము ఫోన్లో చెప్పేవాళ్ళం, అమ్మాయి ఆ వంటకాలు మనం వంటకాలు చూసుకుంటూ మన డైటీషియన్లు చెప్పినట్టు ఫాలో అవుతూ ఎంత బాగా diet చేసిందంటే, ఇప్పుడు మీరు పక్కన చూస్తున్న ఫోటోలన్నీ కూడా Meghana ఫోటోలు అన్నమాట. అవి పాత ఫోటోలు. ఇప్పుడు Meghana ఎలాగుందో మీరు చెప్తురు. రామ్మా, చూసారా అమ్మా? అప్పుడు ఎన్ని కేజీలు అంటే జనవరి 31వ తారీఖున మా దగ్గరికి వచ్చావు నువ్వు.
హ్మ్.
31న కాదు, 13 వచ్చావు, 31 నుంచి స్టార్ట్ చేసావు.
హ్మ్.
ఓకేనా? అప్పుడు నీ వెయిట్ ఎంత ఉండేదాన్ని?
92.
92. కొంచెం గట్టిగా మాట్లాడు, ఈ diet లో వాయిస్ గట్టిగా రావాలి. ఎంత?
92 ఉండేది.
92. చూసారా, 92 ఉండేది. అప్పుడు నీకు ఏ ప్రాబ్లమ్స్ అంటే ఇప్పుడు వెయిట్ ఎక్కువగా ఉన్నావు కదా, అంటే ఇవన్నీ నీకు ఎందుకు అడుగుతానంటే నీ వయసులో ఉన్న పిల్లలు చాలామంది బరువుతోనే కొన్ని కొన్ని అంటే thyroid తోనే పీసీఓడి ప్రాబ్లమ్స్ చాలామంది ఇబ్బంది పడుతున్నారు. అలాగా నువ్వు వెయిట్ పెరిగావు కాబట్టి చాలామంది నీలాగా ధైర్యంగా అంకుల్ పెట్టండి నా వీడియో అని చెప్పేసి మీ నాన్నగారు ప్రోత్సహించి ఈ రోజున నిన్ను ఎందుకు తీసుకొచ్చానంటే నీలాగా ఎంతో అందంగా ఉండి ఎక్కువ ఒళ్ళుతోని ఇంటి దగ్గర చాలా బాధపడుతున్నారు, 10 మందిలోకి వెళ్ళాలంటే బాధపడుతున్నారు, సిగ్గుపడుతున్నారు వాళ్ళు. అలాంటిది నువ్వు డేరుగా అంటే ఎన్ని రోజులు ఈ diet చేసి కరెక్ట్గా 3 నెలల 20 రోజులు ఈ diet చేసిందండి, 22 కేజీలు తగ్గిందంట. అమ్మ అప్పుడు ఎన్ని కేజీలు ఉన్నావు?
ఇప్పుడు 70.
ఎంత?
70, 70.
70? 70యా?
ఆ! 70.
70 కేజీలు. ఇప్పుడు 70 కేజీలు ఉంది. మళ్ళీ ఇంకా చెప్తుంది, ఇంకా diet చేస్తాను నేను, ఇంకా 10 కేజీలు తగ్గాలి అని చెప్పేసి అన్న. ఇప్పుడు ఈవిడికి అంటే ఈ వయసులో ఉన్న మీ అందరికీ ఏమైతే డౌట్లు ఉన్నాయో ఆ డౌట్లన్నీ కూడా నేను ఇక్కడ మన Meghana ని అడిగి నేను తెలుసుకుంటాను. ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ అయినాయి. ఎలాగా అమ్మ, నచ్చిన ఆహారం తింటున్నావు కదా, ఇంట్లో మసాలాలు తింటున్నావు, పన్నీర్ తింటున్నావు, ఓకే, అన్నీ బాగున్నాయి.
ఆ! ఆ! తింటున్నాను. అన్నీ తింటున్నా.
ఓకే, అంటే మేము ఇచ్చినటువంటి ఈ ఆహార విధానం కదా ఇంటిగా ప్రిపేర్ చేసుకుంటున్నాం అన్నీ కూడా.
ఆ! అన్నీ ఇంట్లో.
ఓకేనమ్మా, ఓకే. అంటే ఇప్పుడు అప్పుడు నీ diet చేయకముందు నీ అంటే వెయిట్ ఉండి నీకు ఏ ప్రాబ్లమ్స్ ఉంటాయి?
అంటే ఎక్కువ దూరం నడిచేదాన్ని కాదు. ఆయాసం వచ్చేది.
ఆయాసం వచ్చేసింది.
ఇంకా మెట్లెక్కుతుంటే ఆయాసం వచ్చేది. అంటే బాడీ హెవీగా అనిపించేది. సో, ఇప్పుడు కొంచెం ఫ్రీగా.
గాల్లో తేలిపోతున్నావా?
ఆ!
చూసారా ఎంత అందంగా, ఎంత ఒక కాన్ఫిడెంట్ వచ్చింది.
కాన్ఫిడెన్స్ వచ్చింది.
ఆ కాన్ఫిడెంట్ నీతో ఉండకూడదు, ఇంకో 10 మందికి నిన్ను చూసి ఇంకో 10 మంది ఏంటి ఆహారం ఇంటికాడ వండుకోవచ్చు కదా. ఇప్పుడు చాలా మంది ఏంటంటే వెయిట్ పెరిగిపోతున్నారు, మా దగ్గర జాయిన్ అవుతున్నారు, ఎందుకంటే మ్యారేజ్ అవ్వాలండి అని. అదేం కాకుండా చూసి అందంగా తయారైంది. పాత ఫోటోలు కూడా కొత్త ఫోటోలు కూడా మీరు చూసుకోండి. ఎందుకంటే డబ్బులు తగలేసుకోకండి. ఆ డైట్లు, ఈ డైట్లు, ఈ డైట్లు అని. మీ ఇంటి దగ్గర మేము ఇచ్చినటువంటి ఆహార విధానాన్ని మీ ఇంట్లో దొరుకుతున్నటువంటి కూరగాయలతోని మీరు నాన్ వెజ్ అయితే నాన్ వెజ్, వెజ్ అయితే వెజ్, మీ ఇష్టం వచ్చినట్టు మసాలాలు కానీ మీకు మీ నాలుగుకి ఎలా వీలుగా ఉంటే అలాగా మీరు చేసుకోవచ్చు. అమ్మ, నీ వయసుతో ఎలాగా వెయిట్ పెరిగి బాధపడుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు కదా, వాళ్ళకి నువ్వు ఇచ్చిన సందేశం ఏమంటే చెప్పు.
అంటే ఈ diet అయితే చాలా హెల్ప్ అవుతుంది. ఒక 3 మంత్స్లోనే అయితే చాలా చేంజ్ వచ్చింది. సైడ్ ఎఫెక్ట్స్ అయితే అసలు ఏం లేవు. సో చేయండి.
చేయమని అంటున్నావు.
చేయండి.
ఓకే, అయితే ఇప్పుడు మనం ఓకే, చూసారా మన ఆరోగ్య diet ఇప్పుడు అందరూ కూడా ఎంతో దగ్గర దగ్గరగా వచ్చేసింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పిల్లలు మీరందరూ కూడా మన ఆహార విధానాన్ని పాటించి ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ఆహారం మాది, చూసారా, ఆహారం మాది, ఆరోగ్యం వీళ్ళది, ఆహారం మాది, ఆరోగ్యం మీది.
చాలా ఎఫెక్టివ్ ఉంది కానీ. ఆరోగ్యం మాది. ఆరోగ్యం మాది.